ఆయన మీద నమ్మకం ఉంది.
నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే, నా పేరు రంగారావు.
మీ పేరండి? రంగారావు గారు. ఏం చేస్తుంటారు?
స్థలం ఎగసాయం.
నేను వ్యవసాయం చేస్తుంటాను.
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటండి మరి ఈ ఏడు రైతుల పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుంది? పంటల పరిస్థితి ఏంటి? ఇది దిగుబాటు
పంటలు అంటే వర్షాల వల్ల కొద్దిగా దెబ్బతిన్నాయి అక్కడక్కడ.
అక్కడక్కడ
పర్లేదు, బాగానే ఉంది. అంటే మార్కెట్ లేదు. మిర్చి వచ్చి చాలా డౌన్గా ఉంది.
డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోయింది.
రైతులంతా దాని మీద ఆశ.
వరి పంట 2000 అమ్మినాయి 1500కు వచ్చినాయి.
వరి పంట కూడా పోయిన సంవత్సరం కంటే తక్కువ పడుతుంది రేటు.
తక్కువ పడుతుంది.
పోయిన సంవత్సరం
అంటే నిరుడు ఎంత ఉన్నాయి?
2000 2000 మావ.
16, 17 అట్లా అమ్మి రాగానే 7 1500 వచ్చేరుకుని అల్లాడుతున్నారు.
1500 వచ్చేసరికి కష్టం అయిపోయింది.
అది రైతు మార్కెట్ తక్కువ ఉంది. పంట పడినా కానీ దిగుబడి వచ్చినా కానీ రేటు లేదు, గిట్టుబాటు కావాలి.
గిట్టుబాటు ధరలు ఉండట్లేదు. మందు కట్టల పరిస్థితి ఏంటి మరి? వాళ్ళు అమ్మే వాటి పరిస్థితి ఏంటి? అయ్యి ఎంత ఉన్నాయి?
మందు కట్ల యథాతథం ఎప్పుటాలనే ఉంది. మందు కట్టలు ఏం ఇబ్బంది లేదు, మందు కట్టలు బాగానే ఉంది.
ఈ సూపర్ 6 సంగతి ఏంటంటారు? 6 గ్యారంటీల పరిస్థితి.
6 గ్యారెంటీ పరిస్థితి ఇప్పుడు కొంతవరకు చేస్తున్నారు కదా, అది కూడా ఇంకా జరుగుద్దని అనుకుంటున్నారు. ఎందుకంటే డెవలప్మెంట్ చేసే మనిషి కాబట్టి ఆయన మీద నమ్మకం ఉంది జనాలకి.
నమ్మకం ఉందంటారు. అంటే ఇంకా ప్రతి మహిళకి 1500 అన్నారు. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 అన్నారు.
అన్నారన్న అది ఇంకా కాలేదు కదా, దానికోసం ఎదురు చూస్తున్నారు చాలామంది. ఎప్పుడు చేస్తారంటే కొంతమందికి చేస్తారు నిదానంగా, డెవలప్మెంట్ చేసే మనిషి కాబట్టి ఇస్తారు అంటున్నారు. అక్కడ బడ్జెట్ తక్కువ ఉంది కాబట్టి నిదానంగా జరుపుతున్నారు.
ఇప్పుడు కుటుంబంలో అప్పు ఉంటే మనం ఏడ తెచ్చి పెడదాం
అంటే రైతులకి ఏటా 20,000 అన్నారు. దాని సంగతి ఏంటంటారు ఇంకా?
అవును, అది కూడా ఇస్తామని చెబుతున్నారుగా, రైతుకు 20,000 ఒకేసారి. అది
ఇంకా మరి ఉచిత బస్సు సంగతి ఏంటంటారు?
ఉచిత బస్సు ఉగాదికి అని చెబుతున్నారు కదా, మరి అందాక చూస్తున్నారు జనం కూడా, ఉగాదికి ఇస్తారు అన్నట్టు.
అనుకోగానే అన్నీ అయితే
అంటే అప్పటికిప్పటికి ఏం మారిందంటారు?
మారింది ఏమీ లేదు. ఇప్పుడు మారింది ఆ డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి రాష్ట్రంలో దానికోసం చాలామంది యువకులు కానీ ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఆఫీసర్లు కానీ వాళ్ళు దానికోసం చూస్తున్నారు.
అభివృద్ధి కోసం చూస్తాం.
ఇంకా కరెంటు బిల్లుల పరిస్థితి ఏంటంటారు? ఈయన వచ్చిన తర్వాత కరెంటు బిల్లులు పెరిగినాయా తగ్గినాయి అంటారా?
అదే విధంగా ఉన్నాయి కదా, తగ్గలేదుగా. తగ్గిస్తామంటున్నారు కానీ తగ్గలే. కరెంటు బిల్లు పాత లెక్క నడుస్తుంది.
పాత లెక్కే నడుస్తుంది.
పాత లెక్కే నడుస్తుంది. అసలు ఈయన వచ్చిన తర్వాత డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టలేదు. 40 years industry అన్నాడు. ఈయన వచ్చిన తర్వాత ఏం చేయట్లేదు అనేసి చెప్తున్నారు కదా చాలామంది.
ఏమో మేమైతే అక్కడ పోయి చూసిన వాళ్ళం కాదండి, డెవలప్మెంట్ చూస్తున్నాం కాబట్టి. అక్కడ పోలవరం కానీ ఇప్పుడు అమరావతిని గురించి చాలా ఇబ్బందిగా ఉండేది. వాళ్ళు చేసిన పనులు ఏం చేయలేదు కదా. 3 రాజధాని పెట్టి ఏం చేసిండు, ఏం చేయలేదు కదా, మొత్తం శూన్యం చేసిండు.
5 సంవత్సరాల్లో ఒక కట్ట సిమెంటే లేదుగా రాజధానికి.
ఇవాళ కొద్దిగా నడుస్తుంది కదా మళ్ళీ, కాబట్టి కేంద్ర బడ్జెట్ తోటి కొద్దిగా తీసుకొచ్చుకుంటాను నడుపుతున్నారు.
అంటే ఈయన వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తా అని చెప్పాడు. సంపద సృష్టించిందే లేదు.
సంపద ఎవరి సంపద వాళ్ళకి కావాలి కానీ ఎవరు సృష్టి ఆయన సృష్టిస్తే మనందరికీ ఏడ నుంచి వస్తుంది సంపద?
కష్టం చేసుకోవాలి, సంపాదించుకోవాలి, బతకాలి, తినాలి.
కష్టపడి చేసుకోవాలి, మనం సంపాదించుకోవాలి. కానీ వాళ్ళ మీద ఆధారపడి సోమరిపోతులు కావటమే.
కానీ అది
ఆయన ఆ పథకం లేదు ఈ పథకం లేదు అనేవంతా సోమరిపోతులు.
ఈ డబ్బు అలవాటు చేసి ఇంకా సోమవారం ఎత్తడం, మందుకు అలవాటు.
సోమరిపోతనం కావటం కానీ ఏం లేదు. కష్టపడి పనిచేసి మనం సంపాదించుకోవాలి. ఆయన చే పథకాలతో మనం బతకాలంటే పొద్దుకులు ప్రభుత్వం యాడ తీసుకొచ్చి ప్రభుత్వం ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చుద్ది?
ఆడ అప్పేగా.
మనం బతుకుతున్నాం, మన కష్టం మనం చేసుకోవాలి. మన పిల్లగాళ్ళు ఉండరు, మన కోసం చదివించుకోవాలి. కానీ ఆయన డబ్బు లేదు, ఏం డబ్బు లేదు, ఇది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు.
ఓకే. ఇప్పటికైతే అలా కొనసాగుతుందంటారు.
అదే ఇప్పుడు జనం ఏంటంటే దానికి అలవాటు పడిన వాళ్ళు కాబట్టి మాకు అందలేదు, ఇంకా రాలేదు, ఆయన ఇవ్వలేదు అనే మాట అంటున్నారు. జరుగుతూనే ఉంది అది.
జరుగుతూనే ఉందంటారు.
వచ్చే ఇంకా రాపోయినే.
ఓకే.
ఇంకా ఇవ్వలేదని ఆయన బాధ ఆయనకుంటే కదా, బడ్జెట్ లేదన్నట్టు వాళ్ళు వెనక్కేస్తూ ఉంటారు నెల నెల.
Okay. Okay. Thank you.